సింథటిక్ అండక్ రైడ్స్ చేస్తున్నారు సో అవర్స్ అవర్స్ దే ఆర్ గోయింగ్ అవర్స్ అవర్స్ వాళ్ళు వర్క్ వెళ్తారు అండ్ ట్రాఫిక్ లో హీట్ లో దే ఆర్ గెటింగ్ ఎక్స్పోజ్ కరెక్ట్ ఇంజిన్ హీట్ కూడా మోటార్ సైకిల్ పర్టికులర్లీ మోర్ దెన్ స్కూటర్ మోటార్ సైకిల్ ద హీట్ ట్రాపింగ్ దాంట్లో కూడా మళ్ళీ ఓవర్ వెయిట్ ఒబేసిటీ ఇప్పుడు చాలా రైజ్ ఉంది ఇన్ ఇండియా సో బికాస్ ఆఫ్ ఆ వెయిట్ కూడా టెస్టిక్యులర్ ఓవర్ హీటింగ్ అవుతుంది నెక్స్ట్ వచ్చేసి ఆఫీస్ రీచ్ అవుతారు అండ్ ఆఫ్టర్ గోయింగ్ టు ఆఫీస్ టీ కాఫీ సోడాస్ ఇవన్నీ రాదర్ దాన్ టేకింగ్ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ ఆర్ సమ్ ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇన్ ద డైట్ వీళ్ళు దే ఆర్ టేకింగ్ ఎక్సెసివ్ కాఫీ కన్సంప్షన్ అండ్ బ్లాక్ కాఫీ కూడా ఇప్పుడు ట్రెండింగ్ అనమాట సో ఆల్ ఆఫ్ దిస్ క్యాన్ హ్యావ్ అ డైరెక్ట్ ఇంపాక్ట్ ఎందుకంటే ఇట్ ఇట్ మేక్స్ యూ ఫీల్ అలర్ట్ అండ్ ఎనర్జెటిక్ కొంచెం టైం తర్వాత మళ్ళీ ఫటీగా వచ్చేస్తుంది దానివల్ల